నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం య‌ల్లాయ‌పాలెం గ్రామంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఆధ్వర్యంలో వేలాది మంది కార్యకర్తలతో భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్ర‌సన్న‌కుమార్‌రెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి పాల్గొని ఎన్నికల ప్ర‌చారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ప్రజలకు అందే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని, ప్రజలు దీనిని గమనించి రాబోయే ఎన్నికల్లో కోవూరు శాసనసభ్యులుగా నల్లపరెడ్డి ప్ర‌సన్న‌కుమార్‌రెడ్డిని, ఎంపీగా నన్ను గెలిపించి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరారు. రాబోయే 5 సంవత్సరాలలో ఇంకా మెరుగైన సేవలు జగన్మోహన్ రెడ్డి అందిస్తారన్నారు. నేనెప్పుడూ ప్రజలకు అందుబాటులోనే ఉంటానని, ఎవరిని చెప్పినా వినవద్దని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి, నల్లపరెడ్డి రంజిత్ రెడ్డి, గంధం వెంకటశేషయ్య, ఇసనాక సునీల్ రెడ్డి, గాలి సునీల్, మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బడుగు ప్రజల నాయకుడు, బడుగు వర్గాల సంక్షేమమే తన లక్ష్యంగా పెట్టుకొని పరిపాలన సాగిస్తున్నటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు, ఆయన్ని సంరక్షించుకోవాలి. ఇటువంటి అరాచక శక్తులు, తెలుగుదేశం పార్టీ అధినేత అతని అరాచక శక్తులు ఏదైతే ఉన్నాయో వాళ్ళని సమూలంగా క్రోకటి వేళ్లతో కూడా పెకలించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ సందర్భంగా ఒకటి నేను మీకు మనవి చేసుకుంటా ఉన్నా. 6 టర్మ్స్, 6 టర్మ్స్ మీరు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని ఎన్నుకోవడం జరిగింది. ఆయన తండ్రి గారిని 3 సంవత్సరాలు, ఇంచుమించుగా 9 అంటే 35, 4 దశాబ్దాల పాటు ప్రజల్లో మనిషిగా, ప్రజల్లో ఆ కుటుంబం ప్రజల్లో ఉండి ప్రజాసేవయే లక్ష్యంగా మీకు సేవ చేసినటువంటి ఆ కుటుంబం మీకు కావాలనా, లేకుంటే డబ్బు మూటలతో ఒక్కసారి ఆలోచించండి. 4 దశాబ్దాల క్రితం మీ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కానీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి కానీ ప్రశాంత్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, 4 దశాబ్దాల క్రితం వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎక్కడున్నారు? ఈరోజు డబ్బు సంచులతో మీ ముందుకు వస్తూ ఉన్నారు. అటువంటి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న లాంటి ప్రజాసేవలో 24 గంటలు 365 రోజులు నిమగ్నమయ్యేటటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కావాలనా, లేకుంటే ఈ రోజుకి ఈ రోజు డబ్బు సంచులతో వచ్చి ఎన్నికలు అయిన తర్వాత ఆ తర్వాత ఎవ్వరూ కూడా వీళ్ళెవ్వరూ కూడా కనపడరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కనపడ్డు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా కనపడదని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అటువంటి వాళ్ళు మీకు కావాలనా అన్న నేను విషయాన్ని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా మీరందరూ కూడా వినే ఉంటారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీ యొక్క కోవూరు నియోజకవర్గంలో ఏం మాట్లాడింది అన్నటువంటి విషయం, ఎవరైతే మన రెండు రకాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సుపరిపాలన, సంక్షేమ పథకాలు ఒక ఎత్తు అయితే అభివృద్ధి అన్నటువంటిది రెండవ ఎత్తు. ఎక్కడా సంక్షేమ పథకాలకు కానీ ఆ అభివృద్ధి పథకాలకు కానీ ఎక్కడా రాజీ పడకుండా 5 సంవత్సరాలు సుపరిపాలన అందిస్తే రాష్ట్రంలో 87% మంది ప్రజలు ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చినటువంటి నేపథ్యంలో ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు మీరే వినండి. ఎవరైతే లబ్ధి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా సోంబేరులైనారట. అంటే ఈ రాష్ట్రంలో 87% మంది సోంబేరులని అన్నటువంటి విషయాన్ని ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అంటే ఈ రకమైనటువంటి రాజకీయ అజ్ఞాని ప్రశాంత్ రెడ్డికి మీరు ఓటేస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వేయకూడదు, వేస్తే అదే మీకు నష్టం అవుతుంది. ఒక్క నిమిషం ప్రశాంత్ రెడ్డి మాటల్ని మీరే వినండి.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామానికి ఇంత గ్రామ ప్రజలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ అపూర్వ స్వాగతం పలికారు నాకు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి, మమ్మల్ని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే గ్రామ అభివృద్ధి ఉంటది అని చెప్పి. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని తిరిగి తెచ్చుకోవాలి, ఆయన్ని ముఖ్యమంత్రిగా చూసుకోవాలి. అప్పుడే గ్రామాలు పట్టణాలు అవుతాయని నేను భావిస్తున్నాను. అది మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడే అన్న చెప్పారు, తెలుగుదేశం పార్టీలో తప్పితే మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం చేపట్టిన భూ సర్వే ద్వారా గ్రామాల్లోని రైతులు ఇబ్బందులు గురి చేసింది. ఉదాహరణకు ఒక రైతుకు 5 ఎకరాలు వ్యవసాయ భూమి ఉంటే ఆన్లైన్లో 1 ఎకరము 2 ఎకరాలు ఇలా తక్కువగా చూపిస్తుంది. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట మీకు నీళ్లు, తర్వాత ఇదే మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్య లేకుండా మీ భూములన్నీ కరెక్ట్గా మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఆన్లైన్లలో చూపించే విధంగా ప్రణాళిక సిద్ధం చేసి మీకు అందిస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.
ఈ గ్రామంలోని 45 ఎకరాల తిప్పను వైసీపీ నేతలు ఆక్రమించి అనేక సమస్యలు సృష్టిస్తున్నారని చెప్పారు. దాన్ని కూడా మనం పరిష్కారం చేసుకుందాము. ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనుచరుల రేషన్ కార్డులు రద్దు చేసి ప్రభుత్వ పథకాలు రాకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఈ గ్రామంలోనే కాదు, నేను చూసిన ప్రతి గ్రామం. ఇవన్నీ మనల్ని సోంబేర్లు ఏమి ఉండవు. ఇది అవసరమా మీకు? కాబట్టి
దీన్ని బట్టి మీరు ఒక్కటే అర్థం చేసుకోండి, మీలో ఒకటిగా సహజీవనం చేస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని, మీ పార్లమెంటు సభ్యుడిగా ఉంటానని నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. మేము కావాలనా లేకుంటే మన సంక్షేమ పథకాల, మన జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా సోంబేర్లు అంటే దాని అర్థం సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము ఇవ్వము, రద్దు చేస్తాము అన్నటువంటి విషయాన్ని ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. మీకు సంక్షేమ పథకాలు అవసరం లేదా? మీకు సంక్షేమ పథకాలు అవసరం లేకుంటే ప్రశాంత్ రెడ్డి కోటేయండి. మీకు సంక్షేమ పథకాలు కావాలి అని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అన్నీ కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందుకుంటా ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డులు ఉండే వాళ్ళందరికీ కూడా వస్తూ ఉన్నాయి. ఇల్లు కట్టి 30 లక్షల ఇళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. అన్ని మంచి వైద్య సదుపాయాలు ఆరోగ్యశ్రీ అందిస్తూ ఉన్నారు. అలాగే మంచి విద్య, నాడు నేడులో మంచి విద్య అందిస్తూ ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ కూడా మోడర్నైజ్ చేసి అన్నిటినీ కూడా ప్రైవేట్ స్కూల్స్తో సమాంతరంగా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి. మీకు అటువంటి పరిపాలన కావాలనా లేక ప్రశాంత్ రెడ్డి చెప్పేటటువంటి సంక్షేమ పథకాలు రద్దు చేసేటటువంటి ప్రభుత్వం కావాలనా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మీరు కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా విఘ్నులు, రాజకీయ చైతన్యం కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి మీరు విఘ్నతతో, మీరు విఘ్నతను ఉపయోగించి మీరు మంచి సభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామనని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. రెండవ అంశం నిరుద్యోగ సమస్య. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఉపాధి కల్పన యువతకి, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే ఒకసారి జాబ్ మేళాస్ పెట్టి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తాం. దేశంలో ఉన్నటువంటి వివిధ కంపెనీలన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఇక రెండవ విషయం, మూడవ విషయం స్పోర్ట్స్. యువతకి మంచి స్పోర్ట్స్ సదుపాయం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ నెల్లూరులో కట్టిస్తామనని, 150 ఎకరాల్లో మంచి ఇంటర్నేషనల్ లెవెల్లో కట్టిస్తామనని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మహిళలకి ముఖ్యంగా మహిళా సంక్షేమం కోసం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆయన పరిపాలన నిజంగా చాలా చాలా శ్లాఘనీయమైనటువంటిది. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఓటు వేసేటప్పుడు అది గమనించుకోవాలి అని నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఇక రోడ్ల విషయంలోనైతేనేమి, ఇక మిగతా ఏ అన్నగా ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చెప్పినట్టుగా మొత్తం విడవలూరు మండలం పరిధిలో ఎల్లాయిపాళెం, కొడవలూరు మండలం ఎల్లాయిపాళెం గ్రామంలోనే డీబీటీ కింద, నాన్ డీబీటీ కింద మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొత్తం 40 కోట్ల పైచిలుకు, 50 కోట్లకు తక్కువగా ప్రజా సంక్షేమానికి వ్యయం చేయడం జరిగింది అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఎల్లాయిపాళెం పంచాయతీ సహా అనేకమైనటువంటి గ్రామాల్లో చెప్పారు, 2 గ్రామ సచివాలయాలు ఉన్నాయని, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నిర్మాణం పూర్తి చేయడం జరిగిందనని, ఎక్కడా కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాల్లో ఎక్కడా కూడా వెనుకంజ వేయకుండా ముందుకెళ్ళినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. చాలా వరకు సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం కూడా పూర్తి చేసినటువంటి ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకు దక్కుతుంది. ఇక సామాజిక న్యాయం విషయంకి వస్తే ఎక్కడ మంత్రివర్గ కూర్పు నుంచి కింద పంచాయతీ వరకు కూడా సామాజిక న్యాయం చేసినటువంటి ఘనత ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఒక్క మాటలో చెప్పాలనంటే మీకు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి అండగా నిలిచినటువంటి డిసిఎంఎస్ చైర్మన్ చలపతి కూడా, ఎస్ చలపతి గారు కూడా ఎస్సీ వర్గానికి చెందిన నేతగా, అంటే దీన్ని బట్టి మీకు అర్థమయ్యేటటువంటిది సామాజిక న్యాయం ఎలా పాటిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చివరిగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎల్లప్పుడూ కూడా ఎప్పుడు అన్నగారు చెప్పినట్టుగా, ప్రసన్న కుమార్ అన్న చెప్పినట్టుగా ఎప్పుడైనా కూడా 24 గంటలు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అది కేంద్రంతో కూడినటువంటి సమస్య అయితే నేను, రాష్ట్రంతో ముడిపెట్టినటువంటి సమస్య అయితే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, ఎల్లవేళలా మీ సమస్యలను అర్థం చేసుకుని మేము ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా.
ఎప్పుడు కూడా అకేషనల్గా అప్పుడప్పుడు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా దర్బార్లో ప్రజల దగ్గర నుంచి సమస్యల అర్జీలను తీసుకొని ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి బాధ్యత అన్నా నేను తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు రాబోయేటటువంటి ఎన్నికల్లో మంచి నిర్ణయం తీసుకోండి. అభివృద్ధి అన్నటువంటి విషయంలో, సంక్షేమ పథకాలు అన్నటువంటి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా మీరు ఎవరైతే అది ప్రశాంత్ రెడ్డి కానీ, వేమిరెడ్డి కానీ, ప్రభాకర్ రెడ్డి కానీ డబ్బులు ఇస్తే తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ, మనకు ఒక ఇది రాబోయేటటువంటి ఎన్నికలు ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నా, రాబోయేటటువంటి ఎన్నికలు బడుగు బలహీన వర్గాలకి అటు పెత్తందారులకి మధ్య జరిగేటటువంటి యుద్ధం. బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు, పార్లమెంటు సభ్యులైనటువంటి నేను, అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, అటు పెత్తందారుల వర్గానికి చెందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి, అటువైపు పెత్తందారులు, ఈ మధ్య జరిగేటటువంటి ఈ యొక్క యుద్ధంలో మీరు పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రతినిధులైన మా వైపు నిలబడండి. పెత్తందారుల వైపు నిలబడితే అది ప్రయోజనం ఉండదు, అభివృద్ధి అన్నటువంటి.
ఒక నడమంత్రపు సిరి, ఒక కోటీశ్వరుడు భార్యను తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున కోవూరు నియోజకవర్గంలో పోటీకి పెట్టారు. వాళ్ళ చరిత్ర ఒక్కసారి మీరు తెలుసుకోండి. నెల్లూరు ఎంతో దూరంలో లేదు, మీరు ఆ గడప కూడా దొక్కలేరు. దాదాపు 3-4 గేట్లు దాటి వాళ్ళ ఇంట్లోకి పోవాలి. అక్కడ కూడా సెక్యూరిటీ అడ్డుకుంటారు, మీరు వెళ్ళలేరు. అదే మన ఇంట్లో నేరుగా తలుపులు తెరిచి ఉంటాయి. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. మీకు అందరికి కూడా తెలుసు. ఏ రోజు కూడా చిన్న చూపు చూడలేదు. అందరినీ సమానంగా చూసుకున్నా, అందరితో బాగున్నాను, ఎక్కడా కూడా వర్గాలు పెట్టలేదు, గొడవలు చేయలేదు. మీకు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొచ్చాను. అదేవిధంగా విజయసాయి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, అత్యంత ముఖ్యుడు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయసాయి రెడ్డి గారిదే స్థానం. సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి వయసు చిన్నదైనా ముందుకు నడిపిస్తూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో మంచి మనసున్న మహారాజుగా నిలిచిపోయినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి విషయం మీ అందరికీ తెలుసు. 6 సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి ఆయన భార్యకు టీటీడీ బోర్డు మెంబర్గా వేయించుకొని కేవలం ఒక ముస్లిం క్యాండిడేట్కి నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారని చెప్పేసి ఉద్దేశంతో పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినాడు.
ఆయన అనుకున్నాడు, నా దగ్గర డబ్బు ఉంది, 7 నియోజకవర్గాల్లో ప్రజలని నాయకుల్ని కొనేస్తాను, నా మీద పోటీకి ఎవరు వస్తారులే అనుకున్నాడు. సరి అయిన బుల్లెట్ని దింపాడు జగన్మోహన్ రెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారి పేరు ఎప్పుడైతే పత్రికల్లో వచ్చిందో, ప్రకటించారో జగన్ గారు, ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. భయపడి 9 సార్లు పోటీ చేశాను, 6 సార్లు మీరు గెలిపించారు. మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని 3 సార్లు గెలిపించారు. మొత్తం 9 సార్లు ఈ నియోజకవర్గంలో గెలిచాం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు అనే గర్వం లేదు, పొగరు లేదు. మీ మధ్య ఉన్నాను, మీ కష్ట సుఖాల్లో భాగస్వామినైనాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే దాదాపు మన నియోజకవర్గంలో 1,12,000 గడపలు తిరిగాను. ప్రతి కుటుంబాన్ని పలకరించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి వివరించాం. య‌ల్లాయ‌పాలెం పంచాయతీ దాదాపు 2 సచివాలయాలు, 33 పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ పథకాలలో య‌ల్లాయ‌పాలెం పంచాయతీలో లబ్ధి పొందింది నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కితే దాదాపు 34,27,00,000 ఒక్క య‌ల్లాయ‌పాలెం పంచాయతీకే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఇచ్చారు. అదేవిధంగా నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్ కానివ్వండి, హౌస్ సైట్స్ కానివ్వండి, ఇతరత్ర 13,76,00,000 ఇచ్చారు. మొత్తం 48,03,00,000 మీరు అడగకుండానే విజయవాడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అభివృద్ధి పనుల్లో చాలా వరకు రోడ్స్ శాంక్షన్ చేశాం. జలజీవన్ మిషన్ కింద 66 లక్షలు శాంక్షన్ అయ్యి టెండర్స్ పిలుచున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 40 ల్యాక్స్ ఇచ్చాం. ఎంపీ ల్యాడ్స్లో 58 లక్షలు ఇచ్చాం. ఆర్ఓ ప్లాంట్లు కూడా శాంక్షన్ చేశాం. ఒక్కసారి ఆలోచించండి, ఇన్ని సంక్షేమ పథకాలు మీరు ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులను చూశారు, ఇక్కడ ఒక ముఖ్యమంత్రిని చూశారు. కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక ఎవరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వలేదు పార్టీలకు అతీతంగా. అమ్మ కాసేపు నిశ్శబ్దంగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మంచి మనసున్న మహారాజు విజయసాయి రెడ్డి గారు, నేనెంతో విజయసాయి రెడ్డి గారు కూడా మిమ్మల్ని అందరినీ కూడా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు. గర్వం లేదు, పొగరు లేదు. ఆ ఇంట్లో పొగరుంది, గర్వం ఉంది, చాలా తేడాలు ఉన్నాయి. ఇవన్నీ గమనించండి. డబ్బుందనే అహంతో, అహంభావంతో, పొగరుతో ఏమైనా చేయొచ్చు, ప్రజలను కొనేయొచ్చు అని మధ్యలో వచ్చిన నాయకులకి బేరాలు పెట్టి 50 లక్షల నుంచి 3 కోట్ల దాకా ఇస్తూ ఎవరైతే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చారో వాళ్ళందరూ వెళ్ళిపోయినారు డబ్బులు తీసుకొని. అసలైన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు నాతోనే ఉన్నారు, ఎవరు కూడా బయటికి పోలేదు. మనం కొన్ని పొరపాట్లు చేశాం, వాళ్ళని పార్టీలోకి తీసుకొని వచ్చి వాళ్ళకి అందలం ఎక్కించడం అనేది మాత్రం పొరపాటే. మీరు గమనించాల్సింది, డబ్బుందనే పొగరుతో ఓటుకి 5,000 ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంగారంగా తీసుకోండి, తీసుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, ఎవరు కూడా వద్దనొద్దు. అదే అక్రమంగా సంపాదించిన డబ్బే సూట్ కేసులు ఎత్తుకొని ప్రజల్లోకి వచ్చి కొనేయొచ్చు అని చెప్పేసి డబ్బులు వెదజల్లుతా ఉన్నారు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవరు కూడా అడ్డుకోవద్దు. వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకుంటారు. పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఉన్నారు. అది తథ్యం. భగవంతుడి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మీరు ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయ అనుభవం లేని వ్యక్తి, ప్రభాకర్ రెడ్డి గారు కూడా అంతే. ఏదో 4 రూపాయలు వచ్చినాయి, ఎక్కడెక్కడో వర్కులు చేయకుండానే బిల్లులు చేసుకొని కోటీశ్వర్లు అయిపోయినారు. ఈమె మధ్యలో ఆయన భార్య అయింది. డబ్బుందనే అహం పొగరుతో ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారో ఏందో నిన్న బుచ్చిరెడ్డిపాళెం రెడ్డిపాళెం గ్రామంలో మాట్లాడింది, అది విజయసాయి రెడ్డి గారు మీకు చెప్తారు. అవినీతి రహిత పాలనను తీసుకొస్తుందంట. ఈ షోకులు ఇవన్నీ చేస్తా ఉన్నాడు. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చి పేదలకు పెద్దపీట వేసి ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. నిన్న విజయవాడలో రాళ్లతో దాడి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. చూసుంటారు టీవీల్లో, పేపర్లలో. కొంచెంగానై అయి ఉంటే కన్ను పోయి ఉండేది, ప్రాణాలకు కూడా ఇబ్బంది అయి ఉండేది. ఎవరు చేయించారు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు. ఏం చేయగలుగుతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని? ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారే మరలా ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. ఆ ముగ్గురికి ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కానీ అనుకుంటే ఏ జిల్లాలో కూడా మీరు తిరగలేరని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా చంద్రబాబుని, పవన్ కళ్యాణ్, లోకేష్.
ఇదా ప్రజాస్వామ్యంలో రాళ్లతో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయిస్తారా? చంపేయాలని చూస్తారా? ఏం పాపం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? పేద ప్రజలకు అండగా ఉండి సంక్షేమ పథకాలు ఇచ్చి పేద ప్రజలను ఆదుకున్న దానికి మీకు అడ్డు లేకుండా తొలగించుకోవాలని నిన్న రాళ్లతో దాడి చేశారు విజయవాడలో. కొంచెంలో మిస్ అయిపోయింది, చాలా ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఇదే రాజకీయం అంటే. రాజకీయం కంటే రాజకీయంగానే ఎదుర్కోవాలి తప్ప ఈ విధమైనటువంటి వెధవ చేష్టాలు చేయడము, రాళ్లతో కొట్టించడము ఇది కరెక్ట్ కాదు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్య వేసుకొని ఆలోచించండి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఒకసారి చర్చించుకోండి. అందరూ ఒకటైపోయినారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. పులివెందుల సింహం ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ప్రజల తీర్పు రేపు మే 13వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ఇవ్వబోతా ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదం నాకు, విజయసాయి రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.